కుత్బుల్లాపూర్ మండలం జీడిమెట్ల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2006-2007 బ్యాచ్కు చెందిన 10వ తరగతి విద్యార్థినులు ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా నిర్వహించుకున్నారు. పూర్వ విద్యార్థుల ఆహ్వానం మేరకు వారికి విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను కార్యక్రమంలో పాల్గొనగా సరస్వతి పూజ, జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. పూర్వ విద్యార్థులంతా ఒకచోటకు చేరి తమ పాఠశాల రోజులను గుర్తు చేసుకుని నాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుని తమ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. పిల్లా పాపలతో ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపారు. 10వ తరగతి పాసై 18 సంవత్సరాలు గడవటంతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకుని విద్యార్థులంతా ఇలా కలుసుకోవటం వల్ల స్నేహాలు బలపడతాయని వారు తెలిపారు. అనంతరం తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను విద్యార్థులంతా కలిసి శాలువలతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు.
ఫ్రేముల గురించి చెప్పాడు కానీ ఏది చిన్నది ఏది, ఆ స్కూల్ కూడా అలాగే ఉండేది, ఎప్పుడు ఏది పడిపోద్దో తెలియదు అన్న పరిస్థితిలో. సో అంత చక్కగా సపోర్ట్ చేసుకుంటూ, అంటే మనం గమనించాల్సింది ఏం ఇంట్రెస్ట్ ఉంది, ఏ టాలెంట్ ఉంది, అది విద్యా విధానం మారాలి. ఏ టాలెంట్ రావాలన్నా తను చెప్పినట్టు ఫీల్డ్లోకి వెళ్ళాక కొలతలు రామచంద్రం సార్ని గుర్తుపెట్టుకునే బదులు ముందే నేర్చుకుంటే బెటర్. పిల్లలకు కూడా ఇంట్లో పనులు నేర్పించండి. మీరు కష్టపడ్డారు, నా పిల్లలు కష్టపడకూడదని ఎప్పుడు అనుకోకండి ప్లీజ్. పిల్లలకు సుఖం నేర్పిస్తే వాళ్ళు దానికి అలవాటు అయిపోతారు. ఇంట్లో కూరగాయలు కట్ చేయడం నేర్పియండి, ఆడపిల్లలు మగపిల్లలని కాదు.
చేసి వారు నేషనల్ లెవెల్లో అవార్డు తీసుకోవడం చాలా గొప్ప విషయం. ఎవరు కూడా గుర్తు చేయలేరు. 2017 అక్కడ వచ్చిందంటే అప్పటికి నేను రిటైర్ అయ్యి కూడా 10 ఏళ్ళు 12 ఏళ్ళు అయ్యింది. అప్పటికి నేను గుర్తు చేసుకొని ఇంటి దగ్గర ఉండి చాలా సంతోషపడ్డాను. ఆమెకు మరి అన్ని అవార్డులకు పద్మశ్రీ ఇచ్చారంటే మళ్ళీ ఇంకా 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు పద్మభూషణ్ ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత 2-3 ఏళ్లకు పద్మవిభూషణ్ ఇచ్చేవాళ్ళు. అలా.
భాష వస్తేనే మనం ఆ భాష ద్వారా వేరే శాస్త్రాలను నేర్చుకుంటాం. కాబట్టి ఇంగ్లీష్ టీచరు ఆశారాణి టీచరు అయితే మీకు చాలా పరిచయము, ఎందుకంటే వాళ్ళు చాలా సుదీర్ఘకాలం. నేను ఒక 7.5 సంవత్సరాలు మీ జీడిమెట్ల పాఠశాలలో పనిచేశాను. ఆ జీడిమెట్ల పాఠశాలలో పనిచేసినప్పుడు ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ కూడా శంకరెడ్డి సార్ రిటైర్ అయిన తర్వాత ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా కూడా పనిచేశాను నేను అక్కడ. అయితే చాలామంది పిల్లలు పాపం ఇప్పుడు చైతన్య అనుకోండి, నాగరాజు అనుకోండి, వాళ్ళ సాధక బాధలు చెప్పారు. ఆర్థికంగా చాలా వెనుకబాటుతనం వల్ల న్యూస్ పేపర్ వేసి వచ్చేవాడు చైతన్య. రోజు న్యూస్ పేపర్లు అంతటా పాపం పనిచేసి అదేదో రాస్తాడు వాడు, అన్నీ ఎక్కడ ఎవరికి ఏం చేయాలన్నా ఏదో బిల్స్ రాసుకొచ్చి సిన్సియర్ వాడు. వాడు వినాలని వానికి శ్రద్ధ ఉన్నది. మ్యాథ్స్లో మన ఎవరు ఏ ట్యూషన్ అవసరం లేదు. అప్పట్లోనే వీనికి 595 ఎన్ని వచ్చినాయి మార్క్స్, 554 మార్క్స్ వచ్చినాయి అందరూ. మరి అది చాలా గ్రేట్ ఆ రోజులలో. అప్పుడు గ్రేడింగ్ సిస్టమ్ లేదు, మార్క్సే అవుట్ ఆఫ్ 600 ఈ గాట్ 554 అంటే చాలా మంచి మార్కులు. మరి ఆ విధంగా నేను ఎక్కడన్నా మాట్లాడుతున్నప్పుడు మరి ఈ తర్వాత మన జీ